శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ రోటరీ నగర్లో రాజ్ గురుభవాని ఆధ్వర్యంలో భవానీలంతా కలిసి ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. చండీ దీక్షలో భాగంగా ఆంధ్ర ప్రజల ఎలువేల్పు ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గమ్మ పూజల్లో భాగంగా రాజ్ గురుభవాని భక్తి శ్రద్ధలతో అగ్నిగుండం ఏర్పాటు చేశారు. భవానీలంతా అగ్నిగుండం వద్దకు చేరుకొని నిప్పులు పెట్టి అక్కడి నుంచి రాజు గురుభవాన్ని శిష్య బృందంతో స్థానికంగా ఉన్న మంకినమ్మ ఆలయం వద్దకైతే చేరుకొని పూజలు చేసి నోటిలో శూలాలు గుచ్చుకొని అక్కడ నుంచి ఊరేగింపుగా ఆర్టీసీ కాంప్లెక్స్ వద్దకు చేరుకుని కేటీ రోడ్డు మీదుగా శ్రీనివాస్ లాడ్జీ జంక్షన్ నుంచి ఎండిఓ ఆఫీస్ రోడ్డుపై ఏర్పాటు చేసిన అగ్నిగుండం వద్దకు చేరుకున్నారు. ముందుగా అగ్నిగుండంలో ప్రవేశించే భవానీలకు అయ్యప్పలకు మంగమాత భవానీ కంకణాలు కట్టి సిద్ధం చేశారు. రాజు భవానీ అగ్నిగుండానికి పూజలు చేసి నడుమ భక్తులు జై భవానీ జై జై భవానీ అని భవానీ నామస్మరణంతో అగ్నిగుండ ప్రవేశం చేశారు. ముందుగా పోతురాజు భవానీ అగ్నిగుండం ప్రవేశం చేశారు.
మనమైతే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పలాస పట్టణంలో అయితే ఉన్నాం. గత ఇరవై ఒక సంవత్సరంగా రాజు గురు భవాని ఆధ్వర్యంలో ఇక్కడైతే అగ్నిగుండం ఏర్పాటు చేసి భవానీలు, అయ్యప్పలు, మిగతా శివస్వాములు కూడా అగ్నిగుండంలో ప్రవేశించి వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం అయితే చేస్తారు. అందులో భాగంగా కొంతమంది భవానీలు, అయ్యప్పలు అయితే మన వద్ద ఉన్నారు. వాళ్ళు అగ్నిగుండం ప్రవేశం చేసి ఇప్పుడే బయటకు వచ్చిన స్వాములు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి, మీరు అగ్నిగుండంలో ప్రవేశించారు కదా, ఏంటి మీరు ఎలా ఏమనిపించింది?
నాకు బాగా బాగా అనిపించింది.
అనిపించింది దేవుడు మహిమ.
దేవుడి మహిమ బాగానే ఉందని అనిపించింది.
అయితే ఇంకో భవాని మనకు అందుబాటులో ఉన్నారు. భవానీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భవాని చెప్పండి.
స్వామి, దేవుడు మనము పూజిస్తాం కాబట్టి మనము ఇప్పుడు ఇలా నచ్చింది అందరూ అంటారు, అగ్ని చూసి జడిసిపోతారు. జడిసిపోయి అమ్మ అగ్నిలోకి వెళ్తే ఏమో కాలు సొరకలు వండితే ఏంటంటే ఆ తల్లి జ్ఞానంలో ఉండి తల్లి నీదే భారం అనుకుని ఆ తల్లికి మొక్కుకొని వెళ్తే మనకి అంత శుభమే జరుగుతుంది, కానీ ఆ శుభం మాత్రం జరగదు స్వామి.
అయితే ఇంకొక కన్యస్వామి అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన మొదటిసారి దీక్ష తీసుకుని
మేము మొదటిసారిగా నడిచాము, కన్యస్వామి అయ్యింది. మేము ఏదో జడిసిపోయాం కానీ దేవుడి మహిమ మాకు బాగా ఉంది. దేవుడి అనుగ్రహం మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. మేము ఎప్పుడూ మంచిగా వస్తున్నాం.
కోరుకుంటాం.
దేవుడి వల్ల మాకు అన్ని మంచిగా నడిచాము, అన్ని బాగున్నాయి.
చాలా బాగుంది.
రాజమోహన్.
నిత్యతో నిన్ను కొలిసే నిత్య మానవుడు నిత్య కళ్యాణుడమ్మా. నిత్యతో నిన్ను కొలిసే నిత్య మానవుడు నిత్య కళ్యాణుడమ్మా. వేలు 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 వేలు.
ఫోన్ చేసావా? నేను ఫోన్ చేశాను. టిఫిన్ వచ్చింది, ఆకులకి ఆటోలో ఉన్నాయి. ఏ పాప మెరగము ఏ పుణ్య మెరగము కాపాడు కన్న తల్లి. ఏ పాప మెరగము ఏ పుణ్య మెరగము కాపాడు కన్న తల్లి. ఊయలాటల్ల మమ ఊగులాడించి జోకొట్టు కన్న తల్లి. ఊయలాటల్ల మమ ఊగులాడించి జోకొట్టు కన్న తల్లి. వేలు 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 వేలు.
అయితే గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇదే ప్రదేశంలో అగ్నిగుండం ఏర్పాటు చేసిన రాజు గురుభవాని అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. స్వామి చెప్పండి, మీరు ఈ కార్యక్రమాన్ని ఎప్పటి నుండి ప్రారంభించారు? అసలు ఏంటి ఈ కార్యక్రమం ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటి?
నేను రెండు వేల నాలుగులో ఈ ఊరు రావడం జరిగింది భవానీ. అయితే నేను రాబోడికి ఇక్కడ భవానీమాల అనేది లేదు. నేను ఫస్ట్ మామూలు సింగిల్గా వేసుకునేవాడిని. అలాగన నాకు చూసి చాలామంది ఇంప్రెస్ అయ్యి మాల వేయడం ప్రారంభించారు. అలాగా ఒకరు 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 వేస్తూనే ఉన్నారు. అలాగా నేను గత ఈ రోజుతోని ఇరవై ఒక్క సంవత్సరం అవుతుంది అగ్నిగుండం వేసి. నేను ఈ ఊర్లో మట్టుగా ఇదే ప్లేస్లోని అగ్నిగుండం అది వేయడం జరుగుతుంది. నాతో పాటు భవానీలు స్వాములు చాలామంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా నాకు సాయి శక్తిలో ఇంకా ఉంటే ఇంకా అమ్మవారి చేద్దామని చెప్పి ఇంకా ఉంది నాకు. నేను ఉన్నంతకాలం నాకు జాగా అనేది ఇస్తే మట్టుగా నేను జీవితాంతం నేను బతుకున్నంత వరకు చేస్తుంటాను. అది మట్టుగా అదొకటి. నాకు ఆవిడ కూడా ఆవిడ పూజ చేసిన కాడి నుంచి నాకు చాలా బాగా చూస్తుంది. ఆయుర ఆరోగ్యాలు ఇచ్చింది. మాకు మట్టుగా తిండికి దేనికైనా సరే లోటు చేయట్లేదు ఆవిడ. మేమైతే ఆవిడనే నమ్ముకొని ఉన్నాము. మా ఇంటి అమ్మవారి దేవత ఆవిడ, అందుకే నేను చేయడం జరుగుతుంది.
అయితే ఈ అగ్నిగుండ ప్రవేశం మొట్టమొదటి చేసిన ఈ రోజు కార్యక్రమంలో మన గురుభవాని ఇంకొకరు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి, మొదటి మీరు అగ్ని ప్రవేశం చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
బాగానే అనిపించింది సార్. ఇంకా మళ్ళా మళ్ళా చేయాలనిపించింది. కానీ ఏ రోజు కూడా ఆమె నిన్ను బట్టి చేయకూడదు అని ఏ రోజు మనసులో రాలే. ఇంకా చేయాలని మా ఇద్దరం కూడా ఇన్నన్నాళ్ళు కూడా ఎప్పటికైనా చేస్తామని చేస్తున్నాం.
అయితే స్వామి చెప్పండి, మీరు ఇది ఎన్నోసారి అగ్ని ప్రవేశం?
ఇప్పుడా తొమ్మిదోసారి సార్.
తొమ్మిదోసారి.
తొమ్మిదోసారి.
అలాగే రాజు గురుభవాని వాళ్ళ సతీమణి మనకు అందుబాటులో ఉంది. ఆమె కూడా మాలలోనే ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి,
ముందు జగతి టీవీ ప్రేక్షకులందరికీ ధన్యవాదములు. మా జయంతి మాస్టర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ జాగా ఈ రోజు రెండు గంటలన్నర వరకు కూడా ఈ ప్రదేశం మాకు అవ్వలేదు. జయంతి మాస్టారు దేవుడిలాగా మాకు సహకరించి ఈ జాగా రాజేంద్ర గారికి చెప్పి, రాజేంద్ర గారు కూడా పెద్ద మనసుతో సాయిబాబాని ఆధ్వర్యంలో మాకు ఈ జాగా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ టీవీ ద్వారా నేను ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. తర్వాత రాజగోపాల్ భవాని కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మాకు వీర్రాజు గారు చాలా సపోర్ట్.